బాగుంది సినిమా, బాగుంది.
Super cinema.
Ditto Jagan రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ Jagan C M.
The movie was really good, mind blowing. Very, yes, it was really good.
Cinema నిజం ఏదైతే చేస్తే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయో ఆ నాయకుడికి రేపొద్దున మళ్ళా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు రావో, ప్రజలు, పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడికి మళ్ళా ఎందుకు ఓటేయాలో ఒక్కసారి సినిమా చూస్తే నాయకుడు అంటే ఎలా ఉండాలో తెలిసిపోద్ది. ఇది జరిగిన నిజం, అభూత కల్పన కాదు. ఒక వ్యక్తి ఒక శక్తిగా మారిన విషయం ఇది. తండ్రి బాటలో నడిచిన తనయుడి యథార్థ గాథ.
సూపర్ సూపర్ అన్న, సూపర్. నెక్స్ట్ సీఎం జగన్ అన్న. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
Movie super. అరుపులే. ఖచ్చితంగా గెలుస్తారు. One seventy five by one seventy five.
బాగుందన్న, బాగుందన్న, బాగుంది. రియలిస్టిక్ అది సార్.
బాగుంది సినిమా, బాగుంది, చాలా బాగుంది. కళ్యాణ్ బాబు కొచ్చా బాబు పడదంగింది.
సూపర్ ఎలాగ తీశాడు, చాలా చాలా బాగుంది. ఇది యాత్ర కాదు, జైత్ర యాత్ర ఇది.
సూపర్ బ్రో, చాలా బాగుంది.
సూపర్, చాలా సినిమా చాలా బాగుంది. ఈ యాత్ర అనేది చాలా చాలా బాగుంది. మీరు కూడా చూడండి, అందరూ వచ్చి చూడాలి. యాత్ర సినిమా వల్ల మంచి మెసేజ్ వచ్చింది.
Super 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 picture super duper hit.
సినిమా బాగుంది, బాగా తీశారు, ఉన్నది వాస్తవంగా చెప్పారు, అది మాత్రం కరెక్టే. జగన్ కోసము ఈ సినిమా పార్టీలకి చెంప దెబ్బ, అది వాస్తవం, అది ఉన్న వాస్తవాన్ని చూపించు. రాజకీయ
చాలా బాగుంది, సూపర్ డూపర్ హిట్.
చాలా బాగుందండి, సూపర్ అమేజింగ్ తీశాడు, వెరీ వెరీ మాహి సూపర్.
ఎదగదీసింది, మామూలుగా లేదు సినిమా. జై జగన్, జై
Super
super super.
బాగుందన్న, సూపర్.
రియల్ లైఫ్ కనెక్ట్ అయింది, సూపర్ అన్న, బాగుంది.
బాగుంది. బాగుందన్న, చూసుకోవచ్చు, బాగుంది.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంది. జగనన్న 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 రాజశేఖర రెడ్డి గారు.
జై జగన్.
జగన్.
సూపర్ ఉంది సినిమా. సూపర్.
సూపర్. ఆయన కష్టం పడిందంతా నిరూప నిరూపించబడింది. ఆయన ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు.
బాగుంది.
ఓకే, బ్రహ్మాండంగా ఉంది. చూసిన చెప్పు ఇంట్రెస్ట్గా ఉంది.
అరే ఆమా. ఇప్పుడు మూవీ ఎలా ఉంది?
బాగుంది.
హ్మ్. నీకు మీకు మెయిన్‌గా నచ్చిన అంశాలేంటి ఇందులో?
మెయిన్గా నచ్చిందంటే why YS Rajasekhar గారు కదా, వాళ్ళ ఇది బాగుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ మూవీ వల్ల వైసీపీ గవర్నమెంట్‌కి ప్లస్ అవుద్దని మీరు అనుకుంటున్నారా?
అదేమో
హ్మ్. మూవీ అయితే మీకు ఎట్లా అనిపించింది? నచ్చిందా?
మూవీ బాగా బాగా నచ్చింది, బాగుంది.
హ్మ్. ఇప్పుడు ఈ మూవీ చూసినంక జగన్ గారు నిజంగా ఇంత కష్టపడ్డారని మీకు అనిపించిందా?
అంటే చూ నాకు అంతగా తెలియదు కదా బ్రో, మాది కర్ణాటక.
ఆ! అంటే ఈ మూవీ చూడడానికి కర్ణాటక నుంచి వచ్చారా? లేకుంటే విజయవాడలో జనరల్‌గా ప్రెజెంట్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మూవీకి వచ్చారన్నట్టు.
ఇక్కడ ఉన్న ప్రజెంట్ మా మా ఫ్రెండ్.
మీకెలా అనిపించిందండి మూవీ?
అన్న చాలా బాగుందన్న మూవీ అయితే.
హ్మ్. మూవీలో ప్లస్ పాయింట్స్ చెప్పమంటే ఏం చెప్తారు?
అది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు ఎట్లా ఉన్నారో అనేది ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఎవరికి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారు ఏంటి అనేది ఇప్పుడు ఈ సినిమా ద్వారా అందరు తెలుసుకుంటారు.
ఇప్పుడు ఇందులో మెయిన్‌గా రాజశేఖర్ రెడ్డి గారి మరణం ఏదైతే ఉందో అది బాగా ఆహ్, చూపెట్టారని చెప్పేసి అంటున్నారు. అక్కడ సీన్ దగ్గర మీకెట్లా అనిపించింది?
ఉమ్.
ఆహ్, రాజశేఖర్ రెడ్డి గారి మరణం జరిగిన సీన్స్ ఏదైతే ఉందో అయి ఎలా అనిపించింది?
అర్థం కాలేదన్న. ఆ, ఉమ్.
ఆ సీన్స్ రియల్ రియలిస్టిక్‌గా అనిపించిందా?
రియాలిటీగానే ఉందన్న మొత్తం.
హ్మ్.
యాజ్ it is ఆ రోజు నల్లమల నల్లమల అడవుల్లో ఎలా అయితే జరిగిందో అదే యాజ్ it ఈస్గా తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్. ఆ టైంలో జగన్ గారి ఆహ్, ఆహ్, ఎలా ఉంది పరిస్థితి ఎలా కూడా చూపెట్టారా అక్కడ?
అవును చూపించారన్న.
హ్మ్. హ్మ్.
యాజ్ it is ఎలా అయితే ఎలా అయితే ఉందో అలానే చూపించారు.
హ్మ్. ఇప్
ఇంకో ఇంకోటి ఇందులో హైలైట్ ఏంటంటే నందిగం సురేష్ గారికి లాస్ట్లో అనౌన్స్మెంట్ చేయడం అనేది చాలా బాగుంది.
హ్మ్.
ఆయన షాక్.
ఇప్పుడు అంటే సామాన్య కార్యకర్తను గూడా ఇక్కడ ఎంపీ చేస్తున్నారన్నట్టుగా చూపెట్టారు.
అవును, ఎంపీ చేశారు. అవును అవునన్న.
అది రియలిస్టిక్‌గా అనిపించిందా? లేకుంటే కొద్దిగా సినిమాటిక్‌గా ఎక్కువ చూపెట్టారా దాన్ని?
లేదు లేదన్న, రియాలిటీగానే ఉంది మొత్తం.
హ్మ్.
మొత్తం రియాలిటీగానే ఉంది.
హ్మ్.
అదే అంతకుముందు ఏ ఏదైతే జరిగిందో ఇప్పుడు అదే చూపించారు.
ఇప్పుడు సోనియా గాంధీ గారిని ఎట్లా చూపెట్టారు? అంటే ఇందులో ఆహ్, ప్రోగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పేసి ఒకటి చూపెట్టారు కదా!
అంటే ఆ సోనియా గాంధీ గారిని ఇందులో పాజిటివ్ అని చెప్పలేము, నెగిటివ్ అని చెప్పలేము అన్న.
హ్మ్. ఆ!
యాజ్ it is ఏంటంటే ఏదైతే లైవ్లో జరిగిందో అదే చూపించారన్న.
హ్మ్. అంటే పాజిటివ్ ఆర్ నెగెటివ్ అని చెప్పలేమన్నప్పుడు ఇప్పుడు మధ్యలో ఎవరైనా ఉండి ఇట్లా చేశారన్నట్టుగా చూపెట్టారా?
అది మనకు తెలియదన్న.
హ్మ్. అంటే మూవీలో.
ఆ మూవీలో అయితే కనుక మీడియేట్ అయితే ఎవరు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఆవిడకి కూడా మొత్తం బయట ఏం జరుగుతుందని తెలియదు.
హ్మ్.
మధ్యలో ఈ మీడియేటర్ల వల్ల సంథింగ్ అలాంటి వల్ల వేరే వాళ్ళ మాటలు వినేసి అలా చేయడం అలా జరిగింది.
ఆ! హ్మ్. హ్మ్. అంటే ఇందులో చంద్రబాబు నాయుడు గారిని మా హైలైట్ చేసినట్టుగా చూపెట్టారు. అంటే జగన్ గారు కూడా పొగి పొగిడారన్నట్టుగానే ఉంది. అంటే ఆయన చంద్రబాబు నాయుడుతోని పెట్టుకుంటున్న మామూలోడు కాదని చెప్పేసి పొగిడినట్టుంది.
ఫస్ట్లో హైలైట్ చేశారన్న, చంద్రబాబు నాయుడు గారు హైలైట్ చేశారు, తర్వాత డౌన్ చేశారు.
హ్మ్. హ్మ్.
అదేంటంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఆ, నిజ నిజాలు అంటే అనేది మనకే తెలీదు.
హ్మ్.
మ- మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో మాత్రం ఎవరు సీఎం అనేది మన ప్రజల చేతిలోనే ఉందన్న.
హ్మ్. హ్మ్. మొత్తానికి మూవీ ఎలా అనిపించిందండి?
చాలా బాగుందన్న, చాలా బాగుంది.
Thank you.
Thank you.